nara lokesh ఈ పేరు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైతే వచ్చిందో, నిజంగా ముఖ్యంగా చెప్పాలంటే 2024 ఎలక్షన్స్లో nara lokesh గారు మంగళగిరిలో గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి మంత్రిగా ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత అనేక నూతన అధ్యాయాలకు తెరలేపారు. ముఖ్యంగా ఆయన ఎన్నో అటు విద్యాశాఖ మంత్రిగా కావచ్చు, IT శాఖ మంత్రిగా చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడమే కాదు, ఆంధ్రప్రదేశ్ యువత భవిష్యత్తుపై ఆయన చెరగని ముద్ర వేసేలా అనేక నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. ముఖ్యంగా నిన్న గుంటూరు నుంచి తిరుపతి వరకు ఒక గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి ఒక చెరుకూరి సుష్మా అనే ఒక వ్యక్తి బ్రెడ్ డెడ్ అయితే ఆ గుండెని తీసుకెళ్లి తిరుపతిలో ఉన్నటువంటి ఇంకొక వ్యక్తికి అమర్చడానికి nara lokesh గారి సహాయం కోరితే వెంటనే ఆయన ప్రత్యేకమైనటువంటి విమానాన్ని ఏర్పాటు చేసి గుంటూరు నుంచి గన్నవరం ఎయిర్పోర్టు వరకు కూడా గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేసి ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఆ గుండెని చాలా ఫాస్ట్గా అత్యంత వేగంగా తిరుపతికి తరలించినటువంటి వ్యక్తి nara lokesh గారు. ఆయన చొరవ లేకపోతే ఒక ప్రాణం ఈరోజు ఏమైపోయేదో ఆలోచించండి. ఆయనకి తెలిసిన వెంటనే దానికి కావాల్సినటువంటి అనుమతుల కోసం ఇమీడియట్గా ఆర్డర్స్ ఇచ్చి గ్రీన్ కారిడార్ని ఏర్పాటు చేసి ఒక నిండు ప్రాణాన్ని కాపాడారు. ఇంకొక ప్రాణం వదులుకున్న తర్వాత దాన్ని ఉపయోగించుకోవటం అనేది కూడా ఈ గుండె కావచ్చు, అవయవ దానం ద్వారా ఎంతోమంది ఎన్నో కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. కానీ అది సకాలంలో అందిపుచ్చుకోవటం అనేది కూడా చాలా కష్టసాధ్యమైనటువంటి పనులే. ఎందుకంటే చాలా జాగ్రత్తగా చాలా ఫాస్ట్గా అవి తీసుకువెళ్ళి అక్కడ అమర్చవలసి ఉంటుంది. సో అలాంటి దాంట్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే ఇప్పటి ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి తెలుగుదేశం అధికారంలో ఉన్న తర్వాత nara lokesh గారు మంత్రిగా ఆయనకి ఏది తెలిసినా కూడా ఎంతోమందికి విద్యకు సంబంధించినటువంటి విషయాలు ఇబ్బందులు ఉన్నా, లేదంటే స్కూల్స్కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఉన్నా, ఏదన్నా చిన్న విషయం ట్విట్టర్ ద్వారా తెలిసినా కూడా ఆయన వెంటనే స్పందించి దానికి పరిష్కారం చూపటం అనేది nara lokesh గారి చొరవ. ముఖ్యంగా మంగళగిరి ప్రజలు ఆయన్ని గెలిపించుకున్న తర్వాత ఆ ప్రజలకి ఏదో ఒక రకంగా నిత్యం అందుబాటులో ఉంటూ మా లోకేష్ గారు అని మా వాళ్ళ గుండెల్లో పెట్టుకునేంత స్థాయికి ఆయన తెచ్చుకున్నారు. గతంలో ఎన్నోసార్లు ఎన్నో అవమానాలు పడ్డా nara lokesh గారు తనని తాను నిరూపించుకుంటూ ఏ ప్రజలకి తను ఒక కొత్త నాయకుడిగా, సరికొత్త యువ నాయకుడిగా తనని తాను పరిచయం చేసుకుని యువగళం ద్వారా ప్రజలను హక్కున చేర్చుకుని ప్రజల బాధలు అన్నీ కూడా ఆయన తెలుసుకుని ప్రజలకి ఏం కావాలి అని తెలుసుకోవటంలో ప్రతిరోజు నిమగ్నమై ఉంటాం. అటు మార్నింగ్ పొద్దున్న 5 గంటలకు లేచి అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర ప్రజా దర్బార్ లాంటివి పెట్టి అనేక కార్యక్రమాలు, ఫిర్యాదులు, సమస్యలు, ఇంకొకటి కష్టాలు సుఖాలు, వాళ్ళకి ఇంట్లో పెళ్ళుందన్నా కూడా వాళ్ళ ఇంటికి nara lokesh గారు వెళ్ళటం, ఇలాంటి కార్యక్రమాలు. అంటే ఒక కొత్త nara lokesh గారిని నిజంగా ఈ 2024 ఎలక్షన్స్ తర్వాత ఇప్పుడు జరిగేటువంటి పరిపాలన చూస్తున్నాం. నిజంగా ఆయన గతంలో ఎలా ఉన్నారు ఏంటి అనేది మనకి తెలియలే, కానీ ఇప్పుడు నిజంగా ఆయనను గెలిపించుకున్న తర్వాత ఇన్ని అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంత అద్భుతమైన నాయకుడిని మనం ఎలా మిస్ అయ్యామని తలుచుకునేలా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందరికీ కూడా nara lokesh గారు చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి ఆ గ్రీన్ కారిడార్కి సంబంధించిన ఇష్యూలో సోషల్ మీడియా అంతా కూడా nara lokesh గారికి జై హో అంటుంది. నిజంగా ఆయన చూపించినటువంటి చొరవతో ఒక నిండు ప్రాణం ఈరోజు బ్రతకగలిగింది అంటే ఇది కేవలం nara lokesh గారి చొరవతోనే అని చెప్పి ఆ కుటుంబ సభ్యులు కూడా nara lokesh గారికి ధన్యవాదాలు చెప్పడమే కదా, కళ్ళెంట నీళ్లు పెట్టుకుని nara lokesh గారు లేకపోతే ఈరోజు ఆ ప్రాణం నిలబడేది కాదు అని చెప్పి డాక్టర్లు కూడా చాలా అభినందిస్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి కార్యక్రమాలకు ఎప్పుడూ కూడా nara lokesh గారు లాంటి వ్యక్తులు ధన్యవాదాలు చెప్పడమే కదా, కళ్ళెంట నీళ్లు పెట్టుకుని nara lokesh గారు లేకపోతే ఈరోజు ఆ ప్రాణం నిలబడేది కాదు అని చెప్పి డాక్టర్లు కూడా చాలా అభినందిస్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి కార్యక్రమాలకు ఎప్పుడూ కూడా nara lokesh గారు లాంటి వ్యక్తులు ముందుంటారు. సో అలాంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేస్తూ ప్రజల మన్నలు పొందాలని కోరుకున్నాను.